శ్రీమాత్రే నమః. మార్చి ఇరవై తొమ్మిది శని అమావాస్య. ఇంట్లో ఒక్క దీపం వెలిగిస్తే భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఉన్నట్లయితే చేసే పనులు ఆటంకాలు ఎదురవుతాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, అనారోగ్య సమస్యలు వంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ క్రమంలో శని దోషాల నుంచి విముక్తి పొందడానికి చాలా మంది ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తుంటారు. అయితే ఫలితం మాత్రం మిశ్రమంగానే ఉంటుంది. అలాంటి వారు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వచ్చే అమావాస్య రోజున ఈ విధంగా పూజ చేస్తే, దీపం వెలిగిస్తే జాతక రీత్యా రాసుల పరంగా ఉన్న శని దోషాలు తొలగుతాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శనివారం రోజున అమావాస్య వచ్చింది. అమావాస్య శనివారం వచ్చింది కాబట్టి శని అమావాస్య అని పిలువబడుతుంది. ఈ రోజు శనీశ్వర స్వామి ప్రీతికరమైన రోజు. ఈ రోజున చేసే అభిషేకాలు, పూజలు కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలు అందిస్తాయి. అలాగే శని దోషాలు కూడా తొలగుతాయి. శని అమావాస్య ఎలా పూజ చేయాలి? మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజు తలస్నానం చేసి ఉదయాన్నే దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయానికి వెళ్ళాలి. చాలా ఆలయాల్లో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల్లో శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల ధనపరమైన సమస్యలు తొలగుతాయి. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అనంతరం శనీశ్వర స్వామి పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలు ఉంచి నమస్కరించాలి. అలాగే జమ్ము ఆకులు, రాళ్ల ఉప్పు, నల్ల నువ్వులు ఉంచాలి అంటారు. వీలైతే ఈ నాలుగు లేదా నాలుగిట్లో ఏదైనా ఒకటి శనీశ్వర పాదాల దగ్గర ఉంచడం వల్ల భయంకరమైన శని దోషాలు తొలగుతాయి. శని భగవాని అనుగ్రహం లభిస్తుంది. అభిషేకం పువ్వులు ఉంచిన తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఓం శం శనీశ్వరాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలని చెప్తారు. అలాగే ఒక పావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుము ముక్క, కొద్దిగా దూది, అర కేజీ పెసరపప్పు వీటినన్నిటిని నల్లటి వస్త్రంలో మూట కట్టి ఆలయంలో పండితులకు దానం ఇస్తే మంచిదని చెప్తున్నారు. ఒకవేళ శని అమావాస్య రోజు గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో దీపం వెలిగించి గుడికి వెళ్ళిన పుణ్యం లభిస్తుంది. శని అమావాస్య రోజు స్నానం చేసిన తర్వాత ఒక హాలులో పడమర దిక్కున ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద బియ్యం పిండి ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిద, మరొక మట్టి ప్రమిద ఉంచి అందులో నువ్వుల నూనె పోయాలి. అనంతరం ఎనిమిది ఒత్తులను ఒక ఒత్తిగా చేసి నూనెలో వేసి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించాలి. ఇంకా వీలు లేని వారు రావి, జమ్మి చెట్టు దీపాలు వెలిగించిన ప్రదక్షిణ ప్రదక్షిణలు చేసిన మంచి ఫలితాలు వస్తాయి. చదవలసిన సూత్రాలు. శని అమావాస్య రోజు కొన్ని సూత్రాలు చదివితే శని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అంటారు. అలాగే శనికి సంబంధించిన సూత్రాలు చదవడం లేదా వినడం మంచిది. సూత్రం మొత్తం చదవలేని వారు ఓం శం శనీశ్వరాయ అనే మంత్రాన్ని మనసులో వీలైనన్ని సార్లు చదువుకుంటే మంచిది.